పాతగాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకుల పత్రిక సమావేశం. స్టీల్ ప్లాంట్ కమ్యూనిస్టు పార్టీ నాయకులపై విరుచుకుపడ్డ కూటమి నాయకులు. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మెపై కమ్యూనిస్టు నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూటమి నాయకులు ఆరోపణ చేశారు. సమ్మె చేయడంతో కాంట్రాక్ట్ కార్మికులకు ఎవరు కూడా ఇష్టం లేకపోయినా బలవంతంగా సమ్మెకు ప్రోత్సహిస్తున్నారని అన్నారు.
మీడియా సమావేశంలో పాల్గొన్న మీడియా మిత్రులకు, కూటమి నాయకులు టీడీపీ సమన్వయకర్త గారు శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారు, కొన్ని కొన్ని నెలలుగా, మరి ముఖ్యంగా కొన్ని రోజులుగా ఈ సిపిఐ, సిపిఎం వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నారు. తప్పుడు ప్రచారాలు జనాల్లోకి తీసుకువెళ్తున్నారు. అమాయక కార్మికులను తప్పుదోవ పట్టిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసన శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మన ఎంపీ గారు శ్రీభరత్ గారు, అదేవిధంగా టీడీ మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధరేశ్వరి గారు అందరూ కలిసి స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా సరే పరిరక్షించాలని గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టి తీసుకువెళ్తే వెంటనే వాళ్ళు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారితోనూ, అదేవిధంగా కుమారస్వామి గారు కేంద్ర మంత్రివర్యులు, సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారితో మాట్లాడి వాళ్ళు ప్రత్యేకంగా స్టీల్ ప్లాంట్కి తీసుకొచ్చి వాళ్ళంతా విజిట్ చేసి స్పష్టమైన హామీ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ని గతంలో ప్రధానమంత్రిగా అప్పుడు వాజ్పేయి గారు ఉన్నప్పుడు పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చి ఇదే ఎన్డీఏ కూటమి ఆదుకుంది. ఇప్పుడు కూడా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చి ఆదుకున్నది మన కూటమి ప్రభుత్వమే. కేవలం వీళ్ళు రోడ్లపైకి ఎక్కి కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు, ప్లాంట్ మూసేస్తారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ మధ్య అనకాపల్లి దగ్గర కొత్త ప్లాంట్ పెడుతున్నారు, దీన్ని మూసేస్తారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇప్పటికైనా మానుకోవాలి. మేమంతా స్టీల్ ప్లాంట్ని పరిరక్షించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. గతంలో అయితే పల్లా శ్రీనివాసరావు గారు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు సైతం వదులుకోవడానికి సిద్ధపడి ప్లాంట్ని పరిరక్షించడానికి ఆయన ఉన్నారు, కట్టుబడి ఉన్నారు. ఈ మధ్య కూడా అవసరమైతే నా రాష్ట్ర టీడీపీ అధ్యక్ష పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. అంతకంటే ఏం కావాలి? కావాలని వీళ్ళు రాజకీయం చేస్తున్నారు. గతంలోనూ కానీ ఇప్పుడైనా సరే భవిష్యత్తులో అయినా సరే స్టీల్ ప్లాంట్ను కాపాడేది మా కూటమి ప్రభుత్వం ద్వారా అవుతుంది. వాళ్ళు ఖాళీ మాటలు మాత్రమే చెప్తారు. గతంలో ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారులు ఉన్నప్పుడు ఏం చేశారు? ఒక్క రూపాయి కూడా తీసుకురాలేని పరిస్థితి. ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఉద్దీపన ప్యాకేజ్ ఇచ్చింది ఎందుకు? పునరుద్ధరించడానికి. స్టీల్ ప్లాంట్ ఇంకా అభివృద్ధి చెందడానికి అప్పులన్నీ తీర్చేసి ఇప్పుడు పెద్దలు చెప్పినట్లుగా బ్లాస్ట్ ఫర్నిచర్ వన్ టూ పనిచేస్తున్నాయి. మరొక ఆగస్టు కల్లా బ్లాస్ట్ ఫర్నిచర్ త్రీ ప్రారంభమైతే ఉత్పత్తి పెరుగుతుంది, లాభాల బాటలోకి వస్తుంది. ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడిన ఎవరైతే నిర్వాసిత సోదరులు ఉన్నారో వారందరికీ కూడా న్యాయం చేస్తాం. గతంలోనే నిర్వాసిత నాయకులందరినీ కూడా మేము ఢిల్లీ తీసుకువెళ్ళి కేంద్ర మంత్రి గారితో మాట్లాడించి వాళ్ళు కూడా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీకు పూర్తిగా హామీ ఇస్తున్నాం. కూటమి ప్రభుత్వం తరపు నుంచి స్టీల్ ప్లాంట్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఇరవై వేలకు పైగా ఎకరాల భూమి ఉంది. దాంట్లో దానికి సంబంధించినటువంటి అనుబంధ సంస్థలు, అనుబంధ కంపెనీలు వస్తాయి. ఇంకా వేల మందికి ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నేను ఆలస్యం ఈరోజు పాత్రికేయ సమావేశంలో పాల్గొన్న నిజంగా నేను మీ ద్వారా కార్మికులకి అలాగే అసంఘటిత కార్మికులకి స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న వారికి ముందు సిపిఎం ఆధ్వర్యంలో పనిచేస్తున్న సిఐటియు నాయకుల కబంధాస్తాల నుంచి మీరు బయటపడాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను. కేవలం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే చిల్లరకి ఆశపడి ఈరోజు సిపిఎం నాయకులు ఉద్యమాన్ని వాడుకుంటున్నారన్నది జగమెరిగిన సత్యం. అందులో కార్మిక వర్గాలకు తెలుసు, నిర్వాసితులకు తెలుసు, అసంఘటిత కార్మికులకు కూడా తెలుసు. సరే, స్టీల్ ప్లాంట్ పూర్వ వైభవానికి వస్తుంది. దాన్ని పరిరక్షించడంలో భాగంగా ప్రధానమంత్రి మోడీ గారు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు, మన భరత్ గారు, ఇతర పెద్దలందరూ నిత్యము రాజీలేని కృషి చేస్తూ ఉన్నారు. కేవలం వైసీపీ నాయకులు ఇస్తున్న చిల్లర కాసుపడి గతంలోనూ ఇప్పుడున్న సిపిఎంలో ఉన్న సిఐటి నాయకులు జగన్మోహన్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి తాబేదారుగా వ్యవహరించేవారు. వాళ్ళ పేరు చెబితే ఈ సిపిఎం నాయకులు పేరు మోసిన గంగారాం గారు కానీ లేకపోతే సిహెచ్ నరసింహరావు లాంటి వాళ్ళకి ఫ్యాంట్ తడిచిపోయేది. ఎందుకంటే ఆనాడు అదానీ పోర్ట్ని సుమారు కోట్లాది వేలాది కోట్ల రూపాయలు విలువ చేసి అదానీ పోర్ట్ని ఏడు వందల కోట్ల రూపాయలకి అమ్మేస్తే ఈ ఈ so called C P I C P M C I T నాయకులు ఎవరు స్పందించలేదు. ఎందుకంటే ఆనాడు వారికి అద్భుతమైన ముడుపులు ముట్టాయి. ఈనాటికి కూడా గంగవరం కార్మికులు ఇంకా వారు పోర్టు అదానీ పోర్టు కాదు రోడ్డు మీద ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను, పరిశ్రమను పరిరక్షించే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి చొరవతో, పల్లా శ్రీనివాస్ గారు అలాగే భరత్ గారు ఇచ్చిన హామీ మేరకు మీరేమీ భయం వ్యక్తం చేయొద్దు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నిర్వాసితులకు కానీ, కార్మికులకు కానీ, అసంఘటిత కార్మికులకు కానీ ముందు ఈ ఈ సిపిఎం సిఐటియు నాయకుల కబంధాస్తాల నుంచి బయటపడి ఒకసారి ఆలోచించుకోండి. మీకు అంశం పైన రేపు జరగబోయే మహానాడు కూడా చర్చిస్తారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా ఆత్మగౌరవానికి ప్రాతిక. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దాన్ని ఏ స్థాయిలో తీసుకువెళ్తారంటే భవిష్యత్తులో చూస్తారు. ఈ ఈ భవిష్యత్తులో ఈ సిపిఐ, సిఐటి, ఏఐటిసి నాయకులకి ఉనికి కోల్పోతారని ఉద్దేశంతో ఈరోజు ఈ చిల్లర డ్రామాలు ఆడుతున్నారు తప్ప వాస్తవంగా కార్మికులు, నిజమైన కార్మికులు, నిజమైన నిర్వాసితులు, నిజమైన అసంఘటిత కార్మికులకి ఈ ప్రభుత్వం పైన పూర్తి విశ్వాసం ఉందని చెప్పి ఇప్పటికైనా ఈ చిల్లర నాటకాలు, డ్రామాలు సిఐటి వాళ్ళు అలాగే వామపక్షాల వారు కట్టిపెట్టాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుతూ, మీ కూటమి ప్రభుత్వము కార్మికులకు, నిర్వాసితులకు, అసంఘటిత కార్మికులు ఎల్లవేళ అండగా ఉంటాం, మిమ్మల్ని మేము గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి కూటమి నాయకులు కొన్ని వాస్తవాల్ని ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉద్యమం ప్రారంభించినప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఈ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం అనౌన్స్ చేసినప్పుడు దీన్ని ఎలాగైనా రక్షించుకోవాలి కదా అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్న కార్మిక సంఘాలన్నీ కలిపి ఒక ముక్తకంఠంతో ఈ ఆందోళన ప్రారంభించడం జరిగింది. సరే, ఆందోళన ప్రారంభించిన తర్వాత ఆందోళనకి కర్మాగారంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం, అలాగే వారి కుటుంబ సభ్యులు కూడా ఏ ఉద్యమానికి పిలిపించినా సరే వేలాది సంఖ్యలో ఉద్యమంలో కూడా భాగస్వాములు అయ్యేవారు. ఎందుకంటే ఆ రోజు ఉద్యమంలో నిజాయితీ ఉంది, నిజాయితీతో కూడుతున్నటువంటి ఉద్యమం నడుస్తుంది కాబట్టి ఎలాగన్నా సరే ఈ కంపెనీని రక్షించుకోవాలి కదా, ప్రభుత్వాలు కదిలించాలి, కదిలించిన ద్వారా ఈ కర్మాగారాన్ని రక్షించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఓ పెద్ద ఎత్తున ఉద్యమం నడపడమే కాకుండా ఆ రోజు స్థానిక మాజీ శాసనసభ్యులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారు ఏడు రోజులు అమర నిరాహార దీక్ష కూర్చోవడం కూడా జరిగింది. అలాంటి ఉద్యమం ద్వారా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించాలన్నటువంటి ఆలోచన కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కొత్తగా ఏర్పడడం, అలాగే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పురంధేశ్వరి గారు కానీ అలాంటి నాయకులందరూ కలిపి కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి రిప్రజెంట్ చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని గట్టెక్కించాలి అంటే దీనికి ఒక ప్యాకేజీ కావాలి, అలాగే ఇంకా కావాల్సినటువంటి ఆర్థిక వనరులు కానివ్వండి లేదా ఇతర అవసరాలను కూడా తీర్చే విధంగా ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించడం జరిగింది. మరి గత ఐదు సంవత్సరాలు ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఉండేది. కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఉండేటప్పుడు అక్కడ ఏ బిల్లు పాస్ అవ్వాలన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు, ఆ వైసీపీ ఎంపీలు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఆ ప్రభుత్వానికి అండగా నిలుస్తూ అనేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మరి ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాల్సినటువంటి ప్యాకేజీ సాధించడంలో కానీ, లేదు కర్మాగారం చిక్కైపోతుంది, కృంగిపోతుంది, దీన్ని కాపాడాలన్న ఆలోచనలో ఏ రోజు కూడా ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి కానీ ఇతర మంత్రులు కలిసినప్పుడు ఏ ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం కానీ మాట్లాడడం కానీ, లేదా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించాలన్నటువంటి ప్రయత్నం కానీ ఎప్పుడు కూడా చేయలేదు. అది కాకుండా ఆయనే స్వతహాగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కార్మిక సంఘాలు అందరితో కలిపి ఎయిర్పోర్ట్లో మీటింగ్ పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా భూములు అమ్మేస్తాము, ఈ భూములన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని మేము అమ్మితే ఆ వచ్చే డబ్బు ద్వారా కంపెనీకి ఏదన్నా అవసరం పడుతుందేమో అంటే ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే సిపిఎం నాయకత్వం ఉన్నటువంటి సిహెచ్ నరసింహరావు గారు కూడా సమావేశంలో ఉన్నారు. కనీసం మీరు మాట్లాడుతున్నది తప్పు, ఎందుకంటే ఇది రైతులు ఇచ్చినటువంటి భూమిని మళ్ళీ మీరు అమ్మేస్తానంటే దీన్ని మేము యాక్సెప్ట్ చేయమని చెప్పి ఏ కార్మిక సంఘ నాయకుడు కూడా రోజు మాట్లాడడం కూడా జరగలేదు. కానీ ఈరోజు ఏంటి, అదే కార్మిక సంఘాలు ఇవాళ రాజకీయ ఆలోచనతో ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తూ కేవలం ఒక ఎడెన్ ఎజెండాతో, అంటే కేవలం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అప్రపాస్ చేయాలా, వాళ్ళు ఏదైతే సహాయం చేసి కర్మాగారాన్ని నిలబెడుతున్నారో దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళకి మంచి పేరు రాకూడదు అన్నటువంటి ఆలోచనలో, ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఇవాళ కార్మిక వర్గాన్ని రెచ్చగొట్టి రోడ్డు మీదకి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ గమనించవలసింది మనం ఏంటంటే కార్మికులు ఎవరు కూడా దాన్ని విశ్వాసంలో తీసుకోవట్లేదు. వాళ్ళు ఇక్కడ ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ముఖ్యంగా సిపిఎం నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి సిఐటి నాయకత్వం కూడా అందరూ కలిపి పిలిపిస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఆబ్సెంట్ ఎంతమంది తెలుసండి? కేవలం నూట నలభై మూడు మంది మాత్రమే విధులు బహిష్కరించారు. అంటే నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా కార్మికులందరూ కూడా హాజరవడం జరిగింది. అంటే ఏంటి, మీరు ఇచ్చినటువంటి పిలుపులో, మీరు చేస్తున్నటువంటి ఉద్యమంలో నిజాయితీ లేదు కాబట్టి కార్మిక వర్గం ఆ సమ్మెను తిరస్కరించింది.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం పెట్టడానికి బలమైన కారణం మీ ముందు ఉంచాలనుకుంటున్నాం. కూటమి పార్టీల తరఫున ఈ రాష్ట్రంలోని కేంద్రంలోని ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో పెద్ద మొత్తంలో ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. ప్రత్యక్షంగా పరోక్షంగా పదిహేను వేల కోట్లు స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి కేటాయిస్తే దాన్ని సంతోషించాల్సిన అవసరం పోయి ఇవాళ వరకు కూడా ముఖ్యంగా మేము మా ఆవేదన అంతా ఒకటే, పనిచేసే ప్రభుత్వాన్ని విమర్శించి చేసేవాళ్ళని చేయనివ్వకుండా చేసే ప్రక్రియ స్టీల్ ప్లాంట్లో సిఐటియు, బయట సిపిఎం కలిపి, అంటే ఏఐటీసీ సిపిఐ ఉన్న ప్రధానమైన భూమిక వీళ్ళు పోషిస్తూ ఉన్నారు. అంటే దీన్ని పరిరక్షించాలనుకుంటున్నారా, దీన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నారా, మాకైతే అర్థం కావట్లేదు. గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రూపాయి సాధించలేనప్పటికీ కూడా ఆయన ఒక్క మాట అనలేదు ఆ రోజు. మేము ఆ రోజు ఈ రోజు కూడా పోరాటంలో తెలుగుదేశం పార్టీ కానీ టీఎన్టీయూసీ కానీ అగ్రగామిగానే ఉన్నాం. మా ఆది నాయకత్వం భరోసా ఇచ్చినప్పుడు కూడా పల్లా శ్రీనివాసరావు గారిని రోజు అటు భరత్ గారిని, పల్లా శ్రీనివాసరావు గారిని వామపక్ష కార్మిక సంఘాలుగా ముఖ్యంగా సిఐటియు, సిపిఎం వాళ్ళు ఏం పీకారు, ఏం పొడిచారు రండి అని అసత్య వాక్యాలు పలుకుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, పరిశ్రమల్ని కాపాడే ప్రక్రియలో మేము ఉంటే ఆ పరిశ్రమలో కార్మికుల్ని తొలగించే విధంగా ప్రయత్నాలు చేసి తొలగించిన కార్మికులతో ఉద్యమాలు చేయాలని చూస్తూ ఉన్నారు. కార్మిక సంఘం తాలూకా బాధ్యత ఏంటి? కార్మికుల హక్కులు కాపాడాలి, వాళ్ళ ప్రయోజనాలు కాపాడాలి. రాజకీయ పార్టీల తాలూకా ఆలోచన ఏముంటుంది? ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పరిశ్రమను ఎలా పరిరక్షించాలి, పరిశ్రమకి ఏ రకంగా ఉపయోగపడాలని అధికార పార్టీ కృషి చేస్తూ ఉంటుంది. ఇవాళ ఇంత ఇంత పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నప్పటికీ కూడా నిన్న కాక మొన్న వైఎస్ షర్మిల గారు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వచ్చి ఏదో మీ ఏదో చేయనట్టు ఆవిడేదో చేస్తారంటే వచ్చి మాట్లాడిన తర్వాత కనీసంగా కూడా ఆవిడకి మద్దతు ఇచ్చే పరిస్థితులు లేరు. ఇవాళ ఆవిడ కూడా అర్థమైంది, ఇదంతా రాజకీయంగా అందరూ నన్ను వాడుకుంటారు నా భావం షర్మిల గారు కూడా ఆవిడ గమనించారు. ఈవేళ మేము కూటమి పార్టీల తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పల్లా శ్రీనివాసరావు గారు, భరత్ గారు కూర్మన్నపాలెం టెంట్లో ఒకటే ప్రకటించారు, ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షించలేకపోతే నేను రాజీనామా చేస్తానని బహిరంగంగా చెప్పారు. అంతకన్నా భరోసా ఏం కావాలండి? మీరు ఆగండి కొన్నాళ్ళు, పోరాట కమిటీలో చెప్పాం, ఈ ఉద్యమాన్ని ఈ ప్యాకేజ్ తీసి తాత్కాలికంగా వాయిదా వేద్దాం, ఆ కూటమి నాయకుల మీద భరోసా భరోసా తీసుకుందామంటే ఆదాయం జీవాటి వరకు కూడా రోజు ఏదో కార్యక్రమం కూటమిని తిట్టడం, నాయకులు తిట్టడం, మోడీని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పల్లా గారిని, భరత్ గారిని తిట్టడం, ఇదే మీ పనా? ఇవాళ కార్మికుల్ని మీరు రోడ్డు మీద లాగుతున్నారు. ఆ కార్మికులు ఉద్యోగాలు చేసేస్తే మీ ఉద్యమాలు పనికొస్తారనా? రాబోయే రోజుల్లో మీ మీ రాజకీయ భవిష్యత్తుకు ఉపయోగపడతారని మీరు చేస్తున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ గంగారాం గారు టౌన్షిప్ నుంచి గెలిచాడు, నూటికి నూరు శాతం ఎంప్లాయీస్ ఉన్న ఏరియా నుంచి గెలిచాడు. స్టీల్ ప్లాంట్ రక్ష ఒక కార్పొరేట్ రక్షించ రక్షిస్తారని మనం అనుకోం. ఇవాళ ఆయన కూడా మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది, ఆయన డెబ్బై సంవత్సరాలనే సీఎంగా ఉండొచ్చు, కానీ కార్మికులు ఉద్యోగాలు చేయకూడదు. కార్మికులు ఉద్యోగాలు చేయడానికి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రికి పదవుల సంబంధం ఏంటండి? నువ్వు ఏది పడితే అది మాట్లాడేస్తే మేము మేము ఎప్పుడు రాజకీయ విభేదాలు సృష్టించాలి మేము అనుకోం. కూటమి చాలా ఒక పద్ధతిగా వెళ్తుంది. నేను ప్రసాద్ శ్రీనివాస్ గారు గారి కూటమి నరసింహరావు గారిని, గంధం వెంకటరావు గారిని, ఇతర మిత్రులందరూ మేము ఎప్పుడు కూడా ఒకటే పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నాం. ఈ ప్లాంట్ని ఎలా రక్షించాలో ఆలోచన చేస్తుంటే రోజు రోడ్డు ఎక్కించడం, దిష్టి బొమ్మలు తగలేయటం, చేసేవాళ్ళు చేయనివ్వకుండా చేయడం, ఉద్యోగస్తులు డ్యూటీకి వెళ్తారంటే బెదిరించడం, మీరు డ్యూటీకి వెళ్తే మీరు తడాగా చేస్తాను ఏంటంటే స్వచ్ఛందంగా ఆగాలి. ఒక కార్మిక సంఘం పిలిపిస్తే కార్మికులు స్వచ్ఛందంగా ఆగాలి. ఆ పరిస్థితి లేదా ఇవాళ? దయచేసి మేము ఒకవేళ కూటమి పార్టీల తరఫున డ్యూటీ విజ్ఞప్తి చేస్తాం, మీ ప్రక్రియ మీ తాలూకు విధానం మారకపోతే మేమే కూటమి తరఫున టెంట్లోకి వచ్చి ఒక బహిరంగ సభ పెట్టి మేమే ప్రకటిస్తాం, దీన్ని రక్షించే బాధ్యత మాది, భరోసా ఇస్తాం.
ఇలాంటి కార్మిక సంఘాన్ని బహిష్కరించాలని కూడా మేము పిలిపిస్తామని తెలియజేస్తూ ఎక్కడైనా ఆ తాలూకు ఉద్యోగాన్ని నిలుపుదల చేసి సక్రమైన మార్గంలో పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం.